నాల్గవసర్గము. రామలక్ష్మణులు విరాధునివధించి అతనికి శాపవిముక్తిని కల్గించుట. విరాధుడు ఆ రామలక్ష్మణులను తీసుకొని పోవుచుండగా చూచి చక్కని భుజ సౌందర్యము గల వైదేహి వ్యాకులపాటునకు లోనే తన రెండు భుజములను పైకెత్తి బిగ్గరగా గగ్గోలు పెట్టెను. సత్యసంధుడు, ఉత్తమశీల సంపద గలవాడు, పవిత్రుడు అయిన ఈనా దశరథరాముని లక్ష్మణునితో సహా ఈ భయంకర రాక్షసుడు విరాధుడు అయ్యో అపహరించుకొని పోవుచున్నాడు. ఓ మహారాక్షసుడా, ఇక్కడున్న నన్ను తోడేళ్లుగాని పెద్ద పులులుగాని అట్లే చిరుతపులులుగాని తినివేయగలవు. కావున కకుత్స్థవంశజులైన రామలక్ష్మణులను విడిచిపెట్టి నన్ను తీసుకుని పొమ్ము. నీకు పుణ్యముండును. నీకొక నమస్కారము. అప్పుడు మహావీరులైన రామలక్ష్మణులు ఆ సీతాదేవి యొక్క ఆక్రందనవచనములను విని దుర్మార్గుడైన ఆ విరాధుని వధించుటకే త్వరపడసాగిరి. వెంటనే లక్ష్మణుడు భయంకరముగా నున్న ఆ విరాధుని యొక్క ఎడమచేతిని ఖండించివేసెను. ఇంతలో శ్రీరాముడు తన పరాక్రమముచే ఆ రాక్షసుని కుడిభుజమును క్షణములో ఛేదించెను. రామలక్ష్మణులు తన చేతులను నరికివేయగా మేఘసమానుడైన ఆ విరాధుడు రాక్షసుడు మిగుల భీతిల్లి ఇంద్రుని వజ్రాయుధముచే నరుకబడిన పర్వతమువలె నేలపై పడిపోయెను. ఇంకను వారు ఆ రాక్షసుని పిడికిళ్లతో మోకాళ్లతో పొడిచి పొడిచి కాళ్లతో తన్ని తన్ని భూతలమున పిండి పిండిగా వించిరి. రామలక్ష్మణులు ఆ విరాధుని ఎన్ని బాణములతో కొట్టినను, ఎంతగా ఖడ్గములతో గాయపరచినను, చేతులను ఖండించి క్రింద పడవేసి ముష్టిఘాతాదులతో నుగ్గునుగ్గుగా వించినను ఆ రాక్షసుడు మాత్రము చావలేదు. సర్వశక్తిమంతుడును ఆపదలలో ఆదుకొనువాడును ఆయన శ్రీరాముడు పర్వతమువలె మహాకాయుడగు ఆ రాక్షసుడు ఎంతకును చావకుండుటచే అతనిని పదే పదే చూచి లక్ష్మణునితో ఇట్లు నుడివెను. ఓ పురుషశ్రేష్ఠ లక్ష్మణ, ఈ విరాధుడు తపస్సునర్చి వరములను పొందియున్నాడు. అందువలన యుద్ధమునందు శస్త్రములతో వీనిని జయించుట అసాధ్యము. కనుక ఈ రాక్షసుని భూమిలో పాతిపెట్టుదము. శ్రీరాముడు నుడివిన మాటలను విని ఆ రాక్షసుడు విరాధుడు పురుషశ్రేష్ఠుడైన శ్రీరామునితో ఇట్లు వినమ్రవచనములను పల్కెను. ఓ మహాపురుష, ఇంద్రుని ఎంతటి బలశాలవైన నీ దెబ్బకు చచ్చితిని. నా మోహవశమున ఇంతవరకును నేను నిన్ను గుర్తింపనేతిని. నాయన, నీవు కౌసల్యాదేవి యొక్క నోముల పంటవైన శ్రీరాముడవని ఇప్పుడెరింగితిని. ఈమె మహాసాధ్వి అయిన వైదేహి అనియు ఇతడు వాసికెక్కిన లక్ష్మణస్వామి అనియు నేను తెలిసికొంటిని. నేను తుంబురుడు అను గంధర్వుడను. కుబేరునిచే శాపమునకు గురియైతిని.
తత్ప్రభావమున నేను ఘోరమైన ఈ రాక్షసరూపమును పొందితిని. అప్పుడు నేను పశ్చాత్తాపపడి ఆయనను పరిపరి విధముల వేడుకొంటిని. అంతట కుబేరుడు ప్రసన్నుడై ఇట్లు పలికెను: మహాయశస్వియైన దశరథుని పుత్రుడగు శ్రీరాముడు యుద్ధమున నిన్ను వధింపగలడు. అప్పుడు నీవు స్వస్వరూపమును తుంబుర రూపమును పొంది స్వర్గమును చేరగలవు అని. ఓ మహాత్మా! పూర్వము ఒకనాడు నేను రంభయను అప్సరసేడ ఆసక్తిగలవాడనే సమయమునకు అనువుగా కుబేరుని సేవలలో పాల్గొనుకుంటిని. అందులకు క్రుద్ధుడై అతడు నన్ను పైవిధముగా శపించెను. నావినతిపై శాపవిముక్తి రీతినిగూడ తెల్పెను. స్వామి, నేనుగ్రహము వలన భయంకరమైన ఆ శాపము నుండి నేను విముక్తుడనైతిని. ఇక నాలోకమునకు నేను వెళ్ళెదను. మీకు శుభమగుగాక. మహాతపస్వియు మిక్కిలి ధర్మాత్ముడును అయిన శరభంగ మహర్షి ఈ సమీపముననే వసించుచున్నాడు. ఓ ప్రభూ, సూర్యునివలే తేజస్శాలి అయిన ఆ మహాత్ముని ఆశ్రమము ఇచటికి ఒకటిన్నర యోజనముల దూరమున గలదు. వెంటనే ఆయనను దర్శింపుము. ఆ ముని మీకు మేలు చేయగలడు. ఓ రామ, నన్ను ఈ గుంతలో పూడ్చిపెట్టి నీవు హాయిగా వెళ్ళుము. మరణించిన రాక్షసులను ఇట్లు సమాధి చేయుటయే పరంపరగా వచ్చుచున్న పద్ధతి. ఈ విధముగా భూమిలో పూడ్చిపెట్టబడిన వారు పుణ్యలోకములకు చేరుదురు. మిగుల బలశాలి అయిన విరాధుడు శ్రీరామునితో ఇట్లు నుడివి బాణముల వలన కలిగిన బాధకు తట్టుకునలేక విలవిలలాడుచూ దేహమును వీడి స్వర్గస్థుడాయను. అవసానదశలో విరాధుడు పలికిన మాటలను విని శ్రీరాముడు లక్ష్మణుని ఇట్లు ఆదేశించెను. ఏనుగువలే భయంకరాకారము గలిగి క్రూరకర్మలను చేయుచుండెడి ఈ రాక్షసుని పాతిపెట్టుటకై ఈ వనమునందు ఒక పెద్ద గోతిని తీయుము. గొయ్యిని త్రవ్వెడు బాధ్యతను లక్ష్మణునకు అప్పగించిన పిమ్మట పరాక్రమశాలి అయిన శ్రీరాముడు ఆ విరాధుని శరీరము కడకేగి వాని కంఠముపై తన పాదముతో త్రొక్కెను. పిమ్మట లక్ష్మణుడు పలుగును తీసుకొని ఆ విరాధుని మహాకాయము ప్రక్కన ఒక పెద్ద గోతిని త్రవ్వెను. శ్రీరాముడు ఆ రాక్షసుని కంఠముపై నుండి తన పాదమును తొలగింపగనే నిక్కపొడుచుకొనియున్న చెవులుగల ఆ విరాధుడు భీకరమైన ఒక మహానాదమును చేయసాగెను. అప్పుడు లక్ష్మణుడు అట్లరుచుచున్న ఆ విరాధుని ఆ పెద్ద గొయ్యిలోనికి నెట్టదొడండెను. అసహాయసురులును రణరంగమున స్థిరముగా నిలిచియుండువారును ఆయన రామలక్ష్మణులు భయంకరముగా అరచుచున్నవాడును యుద్ధమున తమచేత నిజ్జితుడును ఆయన ఆ రాక్షసుని లేవనెత్తి సంతోషముతో ఆ గోతిలోనికి విసిరివేసిరి. నరశ్రేష్ఠులను యుద్ధము చేయుటలో ఆరితేరినవారును అయిన ఆ రామలక్ష్మణులు ఎంతటివాడి బాణములతో కొట్టినను ఇతడు చావడు అని నిశ్చయించుకుని విరాధుని పడవేసిన గోతిని మట్టితో పూడ్చి అతనిని చంపివేసిరి. శ్రీరాముడు వనవాసియే తనకడకు వచ్చినప్పుడు ఆయన చేతిలోనే మరణింపవలెనని విరాధుడు కోరుకొనుచుండెను.
అందువలన అతడు తాను శస్త్రములతో మరణింపను అనియనుచు తన మృత్యురహస్యమును శ్రీరామునకు వివరించియుండెను. విరాధుని మాటలను ఆలకించి శ్రీరాముడు అతనిని గోతిలో పూడ్చిపెట్టుటకు నిశ్చయించుకొనెను. అందువలన రాముడు అట్లు వానిని పూడ్చిపెట్టుచుండగా ఆ విరాధుడు కావించిన అరుపులు ఆ వనమునందంతటను ప్రతిధ్వనించెను. రామలక్ష్మణులు భూమిలో పాతిపెట్టుట ద్వారా విరాధుని హతమనర్చి మిక్కిలి సంతసించిరి. పిమ్మటవారు కీకారణ్యమునందలి ఆ గోతిని రాళ్లతో కప్పివేసిరి. విరాధుని మరణానంతరము ఆ రామలక్ష్మణులు బంగారు వన్నెతో విచిత్రముగానున్న తమ ధనుస్సులను చేతబట్టి సీతాదేవిని వెంటనెడుకుని ఆ మహావనమున విహరించుచు ఆకాశమున సూర్యచంద్రులవలె భాసిల్లిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది నాల్గవ సర్గము.